అసలు రుద్రాక్షలకు మరియు జ్యోతిష్యాలకు అసలు సంబంధం ఏంటి?
ఇది మంచి క్వశ్చన్ అమ్మా. అంటే యాక్చువల్గా రుద్రాక్షలకు జ్యోతిషానికి సంబంధం అంటూ ప్రత్యేకంగా ఏమీ లేదు. కాకపోతే రుద్రాక్షలు అనేది దైవ సంబంధమైనటువంటిది కాబట్టి జ్యోతిష్యం కూడా పంచస్కంద సమన్వితమైనటువంటిది. ఇది కూడా మనకి దైవానుగ్రహంతో వచ్చేదే. ఇవాళ ఆదివారం అంటే రవివారం, సూర్యుని యొక్క అంశతో ఉన్నటువంటిది. సో ఇక్కడ రుద్రాక్షలో ఏకముఖి సూర్య అంశ, ఏకముఖి అనేది సూర్యుని యొక్క అంశగా అలా ఆవిర్భవించాయి. నేను ముందే ఒకసారి చెప్పాను, రుద్రాక్షలన్నీ కూడా సకల దేవతల యొక్క అంశతో మనకు ఉద్భవించాయని చెప్పా కదా. అలాగే ఈ నవగ్రహాలు కూడా వాటికి ఆధీనమైన ఉన్న అంశాలు ఉన్నాయి, అధిదేవతలు అన్నమాట. అలాగే రుద్రాక్షలు కూడా ఈ జ్యోతిష్యంలో నవగ్రహాలకి వీటికి సంబంధం అలా ఆపాదించడం జరిగింది. అంతేగాని ప్రత్యేకంగా అయితే దీనికి ప్రత్యేకమైన విధానం అయితే ఏం లేదు. మామూలుగా ఇప్పుడు ఏకముఖి ఉంది, దానికి రూలింగ్ ప్లానెట్గా చంద్రుడు సూర్యుడిని ఎందుకు పెట్టారు అంటే దాంట్లో ఆ గుణాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సూర్యుడు అధిపతి అయ్యాడు. అలాగే ద్విముఖి ఉంది, చంద్రుడు అధిపతి, దాంట్లో ఆ మానసిక ప్రశాంతతనిచ్చే గుణాలు ఆ రుద్రాక్షలో అధికంగా ఉంది. చంద్రుడు ఆవాహనం అయ్యాడు కాబట్టి అది మనకి జ్యోతిష్య ప్రకారం యాక్టివేట్ అయింది. అలాగే కుజుడు త్రిముఖి రుద్రాక్షలు ఆవాహనం అయ్యాడు. ఇట్లా మనం అన్ని నవగ్రహాలను ఈ రుద్రాక్షలు జోడించటం వల్ల మనం జ్యోతిష్యంలో ఒక పార్ట్గా మనం భావిస్తున్నాం అనమాట. అదేవిధంగా జాతకరీత్యా కూడా ఈ యొక్క అధిదేవతలైనటువంటి రుద్రాక్షలు మన నవగ్రహాలను ఇవి రుద్రాక్షలకు ఎప్పుడైతే ఆపాదించామో జాతకరీత్యా కూడా కుండల్ని పరిశీలించిన తర్వాత వీళ్ళు ఈ రుద్రాక్ష ధరిస్తే అంటే ఈ గ్రహాలు దోషాలు ఉన్నాయి కాబట్టి ఈ గ్రహం యాక్టివేట్ కావాలి కాబట్టి దానికి సంబంధించిన rudraksha ధరిస్తే మంచి ఫలితాలు వస్తుంది. ఇతను ఈ నక్షత్రంలో జన్మించాడు కాబట్టి ఈ నక్షత్రాధిపతి ఎవరైతే ఉన్నారో వారి యొక్క అధిపతి అయిన అధిదేవత అయినటువంటి రుద్రాక్షను ధరిస్తే మంచిది కదా. ఈ క్రమంలో ఏమైందంటే మనకి అలా రుద్రాక్షను జ్యోతిష్యం యాడ్ అయిందనమాట. అంతేగాని దా అది వేరు ఇది వేరు. అంటే ఏ రుద్రాక్ష ధరించినా కూడా సత్ఫలితాలే వస్తాయి మనకి. కానీ జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా కూడా గమనించి మనకి గురువు అనుగ్రహం బాగోలేదు, శుక్రుడు అనుగ్రహం బాగోలేదు, బుధుని యొక్క అనుగ్రహం బాగోలేదు. ఇప్పుడు మనం ఎలాంటి రుద్రాక్ష వేసుకోవాలి అనే దాని మీద శుక్రుడి యొక్క అనుగ్రహం కావాలంటే మనం ద్వాదశముఖి రుద్రాక్షను ధరించవచ్చు.
అలాగే బుధుడు అనుగ్రహం కావాలంటే చతుర్ముఖి రుద్రాక్షను ధరించవచ్చు. గురుని అనుగ్రహం కావాలనుకుంటే పంచముఖి రుద్రాక్షను అను ధరించవచ్చు. సో ఈ మూడు కాంబినేషన్లో ఒక rudraksha mala ధారణ చేస్తే సరిపోతుంది. ఇదే స్మాల్ జ్యోతిష్యం జస్ట్, అంతేగాని దేనికి దానికి శాస్త్రం లింకు, దానికంటూ ప్రత్యేక ఉపశాస్త్రంగా అయితే ఇదేం కాదనమాట. rudraksha శాస్త్రం అయితే ఉంది. rudraksha జాబ్యాలోపనిషత్తులో ఏ ఏ గ్రహాలకి ఈ రుద్రాక్షను ధరించమని చెప్పటం ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. అలాగే గ్రహాధిపతులు అంటే rudraksha అధిదేవత ఎవరు అనేది కూడా చెప్పడం జరిగింది. సప్తముఖి రుద్రాక్షకి శని అధిపతి అన్నారు. అలాగే మహాలక్ష్మి అన సప్త మాతృకలు అధిపతులు అన్నారు. ఇట్లా అంశ అన్నారు, సప్తమాతృకుల అంశ అన్నారు. సో ఇక్కడ సప్తమాతృకుల అంశ అన్నప్పుడు మన జ్యోతిష్యాన్ని ముడిపట్టడానికి కారణం ఏంటంటే మనకి సప్తమాతృకుల అంశతో ఉన్నటువంటిది ఏదైనా మన దగ్గర ఉంటే మంచిది.
ఓకే,
కాబట్టి ఏముంది మనకి rudraksha సప్తముఖి. సో ఈ జ్యోతిష్యం కనెక్ట్ అయిందా ఇక్కడ? అట్లా తప్పితే దీనికంటూ దానికంటూ ప్రత్యేకమైన బుక్లెట్ అయితే ఏం లేదనమాట. అర్థమైందా? అది శుభం,
అర్థమైంది. చాలా మంచి చాలా బాగా వివరించారు గురువు గారు. అసలు రుద్రాక్షలు ఎందుకు ధరించాలి, ధరిస్తే కష్టాలు పోతాయి అని మా క్వశ్చన్ కి చాలా మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. First of all thank you so much. Next thing వచ్చేసి మీరు చెప్తుంటే నాకు కష్టాలు పోయినాయి అనిపిస్తుంది. Seriously thank you so much. నిజంగా చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
చాలా సంతోషం.
Thank you.
శుభం భవతు.